అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన Congress పార్టీకి సంబంధించినటువంటి దాదాపు ఐదు మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితోటి, అసహనంతో, కోపంతో, బాధతో ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. Revanth Reddy ఎట్టకేలకు తను అనుకున్నటువంటి పని చేసిండు. రేవంత్ అన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎట్టి పరిస్థితులలో నవీన్ యాదవ్ గెలవాల్సిందే, జూబ్లీ హిల్స్లో Congress పార్టీ అక్కడ ఖచ్చితంగా నెగ్గాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్ల కోసం రేవంత్ అన్న అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాల్సిందే, మంత్రి పదవి ఇస్తే ముస్లిమ్స్ అందరూ కూడా Congress పార్టీ మనకు అవకాశం ఇచ్చింది, క్యాబినెట్లో మనం కూడా ఉన్నామని చెప్పి ముస్లిమ్స్ అందరూ Congress పార్టీ వైపే ఉంటారు, Congress కే ఓటేస్తారు, Congress పార్టీ ఇప్పటికన్నా మా మైనార్టీలను క్యాబినెట్లోకి తీసుకున్నారు అని చెప్పి ఇప్పటికన్నా ముస్లిమ్స్ Congress పార్టీకి ఓటేస్తారు అనేటటువంటి ఆలోచనతోటి ముస్లిం సామాజిక వర్గ ఓట్ల కోసం Revanth Reddy అజారుద్దీన్కి ఈ ఎలక్షన్ టైంలో మంత్రి పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇట్లా నేను చెప్తున్నటువంటి మాట కాదు, చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు Revanth Reddy నిజంగానే మంత్రి పదవి ఇయ్యాలనుకునేటటువంటి ఆలోచనలో ఉంటే ఈ ఎలక్షన్ టైంలోనే ఎందుకు ఇవ్వాలి? ఎలక్షన్ కంటే ముందే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వచ్చు కదా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అయినా కూడా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వచ్చు కదా. ఇప్పటికిప్పుడు అజారుద్దీన్ పేరు ప్రకటించి ఈరోజు ఆల్రెడీ ప్రమాణ స్వీకారం ఇప్పుడు కంటిన్యూ అవుతున్నది, ప్రమాణ స్వీకారం ఇప్పుడు జరుగుతున్నది, అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణం చేస్తున్నాడు. మరి ఆయనకి ఏ శాఖ ఇస్తారు అనేది ఇప్పటిదాకా తెలియదు, కానీ క్యాబినెట్ ర్యాంక్లో మాత్రం ప్రస్తుతం పెడతాడు. ఆ శాఖలు మూడు శాఖలు ఖాళీగా ఉన్నాయి. ఒకటి హోంశాఖ, విద్యాశాఖ, తర్వాత ఇంకోటి కీలకమైనటువంటి శాఖ మున్సిపల్ శాఖ. ఈ మూడు శాఖలలో ఏదో ఒకటి అజారుద్దీన్కి ఇవ్వచ్చు. అజారుద్దీన్ Revanth Reddy తన గుప్పెట్లోనే పెట్టుకుంటాడు, ఎందుకంటే ఈ మూడు శాఖలు రేవంత్ రెడ్డికి చాలా కీలకం. కాబట్టి ఈ మూడు శాఖలలో అజారుద్దీన్కి ఏదో ఒక శాఖ ఇచ్చి Revanth Reddy పక్కనే పెట్టుకుంటాడు. Revanth Reddy ఎట్లా చెప్తే అజారుద్దీన్ అట్లా వినేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇక రేవంత్ రెడ్డికి దగ్గరే ఉన్నట్టు ఆ శాఖ అజారుద్దీన్కి ఇచ్చిన మంత్రి పదవి అంటే Revanth Reddy దగ్గర ఉన్నటువంటి శాఖ అన్నట్టే లెక్క. ఎందుకంటే రేవంత్ రెడ్డిని కాదని అజారుద్దీన్ ఏ మాత్రం డిసిషన్స్ తీసుకోలేడు శాఖలో. అందరు మంత్రులు వేరే, Revanth Reddy ఇప్పుడు కావాలనే అజారుద్దీన్కి ఇప్పించుకుంటున్నాడు కాబట్టి, ఓట్ల కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా Revanth Reddy దగ్గరనే ఆ శాఖ ఉన్నట్టు లెక్క. అసలు కథ ఏంటంటే చాలామంది ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోప్పడుతున్నారు. ఇటు రాజగోపాల్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాసు, తర్వాత మందుల షామేలు, ఇట్లా Congress పార్టీకి సంబంధించినటువంటి రకరకాల ఎమ్మెల్యేలు Revanth Reddy పైన అసంతృప్తితో ఉన్నారట, అసహనంతో ఉన్నారట, కోపంతో ఉన్నారు, చాలామంది అలిగిర్రు, బాధతో ఉన్నారు Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. ఒక ఐదు మంది ఎమ్మెల్యేలు ఏదో వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళతో మాట్లాడుకుంటున్నారట, వాళ్ళ కార్యకర్తలతోటి వాళ్ళ సన్నిహితులతోటి చెప్పుకుంటున్నారట, Revanth Reddy ఇట్లా చేస్తాడని అనుకోలేదు, రేవంత్ అన్నను బాగా నమ్మినాం, రేవంత్ అన్న మాకు హామీ కూడా ఇచ్చిండు, సరే చూద్దాం తీ అని అన్నాడు. చాలాసార్లు రేవంత్ అన్నను అడిగినాం, అన్నా ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, ఏదో ఒక శాఖ మాకు ఇప్పియరాదే, ఏదో ఒక మంత్రి పదవి మాకు ఇయ్యరాదే అని చెప్పి రకరకాలుగా కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని అడిగిర్రట. Revanth Reddy ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకు చెప్పిండట, ఓకే నీకే ఇస్తా, నీ పేరు ప్రపోజల్లో పెడతా, నీకు మంత్రి పదవి ఇప్పిస్తా అని చెప్పి Revanth Reddy ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకు చెప్పిండట. ఇప్పుడు ఎవరెవరికైతే Revanth Reddy ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకు చెప్పినా ఆ ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోప్పడుతురు. అరే అన్న మాకు కూడా మాట ఇచ్చిండు, మాకు కూడా మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు, ఇప్పుడు నాలుగు మంత్రి పదవులు తీసేయడానికి రెడీగా ఉన్నారు. ఇద్దరు బీసీలను ఇద్దరు ఓసీలను తీసేయడానికి రెడీగా ఉన్నారు. దాంట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు వినబడుతున్నది, మ్యాక్సిమం ఆయన మంత్రి పదవి కూడా తీసేయొచ్చు అని చెప్పి. తర్వాత జూపల్లి కృష్ణరావు మంత్రి పదవి తీపియొచ్చు అనే పేరు వినబడుతున్నది. తర్వాత ఎవరు కొండా సురేఖ మంత్రి పదవి కూడా తీసేసే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇట్లా దాదాపు ఒక నలుగురు మంత్రులను తీసేయొచ్చు క్యాబినెట్ నుండి. నలుగురు మంత్రులను తీసేసి మళ్ళా కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయొచ్చు Revanth Reddy అని చెప్పి రకరకాలుగా వినబడినటువంటి చర్చ. కానీ ఇప్పుడు ఎవరికైతే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఆశావాహులందరూ కూడా Revanth Reddy పైన కోప్పడుతున్నారు. అరే మేము మంత్రి పదవి ఇయ్యమని చెప్పినా ఇస్తలేడు, అడిగినా ఇస్తలేడు, కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కోసం అజారుద్దీన్కి డమ్మీ ఎమ్మెల్సీ ఇచ్చి ఇప్పుడు ఆయన డమ్మీ మంత్రి పదవి ఇస్తున్నారు. అంటే అజారుద్దీన్ Revanth Reddy ఓట్ల కోసం ఆయనకు మంత్రి పదవి ఇస్తున్న అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. దీంట్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మైనార్టీలకు అర్థమైపోతుంది, మా ఓట్ల కోసమే అజారుద్దీన్కి ఈ టైంలో మంత్రి పదవి ఇచ్చిండు Revanth Reddy, మా ఓట్ల కోసమే Revanth Reddy డ్రామా చేస్తున్నాడు అని చెప్పి మ్యాక్సిమం ముస్లిమ్స్కి అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకి తెలుసు కదా, మరి ఎప్పుడో ఇవ్వాల్సినటువంటి మంత్రి పదవి ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేదని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారు కదా. తర్వాత మా దెబ్బకు ఇప్పుడు మంత్రి పదవి వచ్చిందని కూడా అంటారు వాళ్ళు. ఇప్పుడు Revanth Reddy కేవలం మైనార్టీల ఓట్ల కోసం అజారుద్దీన్కి ఇప్పటికిప్పుడు మంత్రి పదవి ఇచ్చిండు, ఇక రేపటి నుండి ప్రచారం చేస్తాడు, మీకు ఇంకా అవకాశం ఇవ్వాలని చెప్పి క్యాబినెట్లోకి అజారుద్దీన్ తీసుకున్నాం, మన ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డలందరూ మనకే ఓట్లేయాలి, మన Congress వైపే ఉండాలి, మీకు పెద్ద ఎత్తున పీటేస్తున్నాం, పెద్ద అవకాశం ఇస్తున్నాం, మీరు ఇబ్బంది పడొద్దు, ఇప్పుడు మన అజారుద్దీన్ చూసుకుంటాడు మొత్తం అని చెప్పి Revanth Reddy రేపటి రోజు మాట్లాడే కార్యక్రమం కూడా చేయొచ్చు, మా క్యాబినెట్లో మీకు పెద్ద అవకాశం ఇచ్చినామని చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. కానీ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిరు, రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుండో ఫైట్ చేస్తున్నాడు, నాకు మంత్రి పదవి కావాలి, నాకు మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరు, నాకు హామీ ఇచ్చిరు, మాట ఇచ్చిరు, మంత్రి పదవి ఇవ్వకపోవడానికి గల కారణం ఏందని చెప్పి రాజగోపాల్ రెడ్డి కూడా గతంలోనే ఆయన గట్టి గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని అడిగిర్రట, మాకు కూడా మంత్రి పదవి కావాలి, ఎందుకు ఇస్తలేరు, ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది, మరి వాళ్ళకే మంత్రి పదవులు ఎట్లు ఇస్తురు, మాకు ఎందుకు ఇస్తలేరు అని చెప్పి రకరకాల పంచాయతీలు. ఇప్పుడు ఈ Congress పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు చాలామంది ఉన్నటువంటి లీడర్లు ఉన్నారు, కొంతమంది కొత్తగా ఏర్పడినటువంటి లీడర్లు ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో Congress పార్టీలోనే పుట్టి పెరిగినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు Congress లో. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, BRS పార్టీ నుండి Congress పార్టీలోకి వచ్చిన వాళ్ళు, Bjp పార్టీ నుండి Congress పార్టీలోకి వచ్చిన వాళ్ళు, టీడీపీ నుండి Congress లోకి వచ్చిన వాళ్ళకేమో మంత్రి పదవులు వస్తున్నాయి. Congress లోనే పుట్టి పెరిగి Congress కోసం పనిచేసి Congress అధికారంలోకి రావడానికి పనిచేసి ఇబ్బంది పడినటువంటి మాలాంటి వాళ్ళకేమో మంత్రి పదవులు రావు. ఎవరెవరికో మంత్రి పదవులు ఇస్తుర్రు, మాకెందుకు ఇయ్యరు, మాకు మంత్రి పదవులు ఎందుకు రావు అని చెప్పి ఇటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పంచాయతీ పెడుతుర్రు. ఇప్పుడు Revanth Reddy పైన అలుగుతుర్రు, Revanth Reddy పైన కోపంతో ఉన్నారు. ఇదంతా Revanth Reddy కి తెలుసు, Revanth రెడ్డికి ఆల్మోస్ట్ తెలుసు. ఇప్పుడు నేను అజారుద్దీన్కి ఇప్పటికిప్పుడు మంత్రి పదవి ఇచ్చినా కూడా నాకు కొంతమంది దూరం అయిపోతారు అనేటటువంటి ఆలోచన Revanth Reddy కి తెలుసు. అయినా సరే Revanth Reddy ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు, ఇప్పటికిప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాల్సిందే అనే డిసిషన్ ఎందుకు వచ్చింది అంటే Jubilee Hills elections Jubilee Hills ఎలక్షన్స్లో దాదాపు మైనార్టీలకు సంబంధించిన ఓట్లు లక్ష పైగానే ఉంటాయి అట, లక్షకు పైన. మరి లక్షకు పైన ఉన్నటువంటి ఓట్లన్నీ మైనార్టీలకు సంబంధించిన ఓట్లు ఉన్నప్పుడు మైనార్టీల ఓట్లు Congress కి పడాలంటే ఇప్పుడున్నటువంటి ఏకైక ఆప్షన్ ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి మంత్రివర్గంలోకి అవకాశం ఇవ్వాలి. మరి మంత్రివర్గంలోకి అవకాశం ఇవ్వాలంటే ఏం చేయాలా? అజారుద్దీన్ మాత్రమే ఆప్షన్. ఆల్రెడీ Revanth Reddy గతంలోనే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తాను ఒప్పుకున్నాడట. తర్వాత అజారుద్దీన్కి ఇప్పుడు జూబ్లీ హిల్స్ టికెట్ ఇవ్వాలి వాస్తవానికి, కానీ ఓన్లీ మైనార్టీలు మాత్రమే లేరు, ఇంకా చాలా సామాజిక వర్గాలు ఉన్నాయి కాబట్టి సో అజారుద్దీన్కి నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఆయనను హోల్లో పెట్టి నవీన్ యాదవ్కు అవకాశం ఇచ్చారు. మేము బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చినామని చెప్పడానికి Congress ఒక కొత్త ప్లాన్ చేసినారు. బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చారు, Revanth Reddy ప్రచారానికి దూరం అయిపోయాడు. కానీ వెనకాల ఏం చేయాలో అవన్నీ చేస్తున్నాడు. మైనార్టీల ఓట్ల కోసం ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి కన్ఫర్మ్ చేసేసాడు, ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం కోపంతో ఉన్నారు, చాలా కోపంతో, మాకెందుకు ఇస్తలేడు. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళు అంటున్న వర్షన్ ఏంటంటే, మేము ఎప్పటి నుండో అడుగుతున్నాం మంత్రి పదవి. ఇప్పుడు దాదాపు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నప్పుడు మొన్న ముగ్గురిని చేశారు కదా, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి, ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు కదా. ఇప్పుడు ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాదాపు పద్దెనిమిది మంత్రి పదవులు కదా, పద్దెనిమిది దాంట్లో ఇప్పుడు పదిహేను ఉన్నాయి, పదహారు పదిహేడు పద్దెనిమిది, ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు అజారుద్దీన్కి ఒకటి ఫుల్ఫిల్ అయిపోతుంది, ఇంకా రెండు శాఖలు ఖాళీగా ఉన్నాయి. ఈ రెండు శాఖలలో రెండు మంత్రి పదవులు ఒకటి రాజగోపాల్ రెడ్డి కన్ఫర్మ్ అంటుర్రు, ఇంకొకటి వేరే వ్యక్తికి రావచ్చు. దీంట్లో గతంలోనే ఎమ్మెల్యేలు ఏది మూడు మంత్రి పదవులు పాత మంత్రి పదవులు ఇవ్వకంటే ముందు ఎమ్మెల్యేలు చాలామంది అన్న ఆరు పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి కదా, మమ్మల్ని మంత్రివర్గంలోకి తీసుకొని మాకు ఏదో ఒకటి ఇయ్యి, మాకు మంత్రి పదవి ఇయ్యి అని చెప్పి Revanth Reddy ని చాలామంది ఎమ్మెల్యేలు అడిగిరట, రిక్వెస్ట్ చేసిరట. ఏమైనా ఖర్చున్నా పెట్టుకుంటాం, ఏమైనా ఖర్చు కావాలన్నా చూసుకుందాం అని చెప్పి కూడా Revanth Reddy ని కన్విన్స్ చేసిర్రు. రేవంత్ అన్న కొంతమందికి హామీలు కూడా ఇచ్చిండు, నీకు మంత్రి పదవి కన్ఫర్మ్, నీకు ఓకే, నేను ప్రపోజ్ చేస్తా, నేను ప్రపోజల్లో పెడతా, నేను అక్కడ హైకమాండ్ కూడా చెప్తా, ఆయన సత్తా ఉన్న లీడరు, ఈయన మొత్తం హ్యాండిల్ చేయగలుగుతారు అని చెప్పి హైకమాండ్ ఒప్పిస్తా. ఇవన్నీ రేవంత్ అన్న గతంలో చాలామంది ఎమ్మెల్యేలకు చెప్పిండట. వాళ్ళు కూడా నేను నాకే మంత్రి పదవి వస్తుందని చెప్పి గుడ్డిగా బ్లైండ్గా నమ్మిర్రు. సీన్ కట్ చేస్తే ఎవరెవరికైతే Revanth Reddy మంత్రి పదవి వస్తుందని చెప్పారో వాళ్ళకి రాలే. అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి, వివేక్ వెంకటస్వామి. Revanth Reddy పంపించినటువంటి లిస్టులో వివేక్ వెంకటస్వామి పేరు మాత్రమే ఫైనల్ అయింది. అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి మొత్తం మీనాక్షి నటరాజన్ Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు చేసినటువంటి ఫైనలైజ్ లిస్టు. Revanth Reddy చెప్పినటువంటి వాళ్ళకు మంత్రి పదవులు వస్తలేవు. ఇప్పుడు అజారుద్దీన్కి మాత్రం Revanth Reddy దగ్గర నుండి మంత్రి పదవి ఇప్పించిండు. కారణం ఏంది? Revanth Reddy చెప్పినట్టు హైకమాండ్ అడిగినప్పుడు ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గెలవాలంటే ఏంది సిచ్యువేషన్ అంటే మైనార్టీల ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు Congress వైపు ఉండాలంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలి, ఆయనకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత మనం ప్రచారం చేసుకోవచ్చు, ఇగో మేము మంత్రిగా అవకాశం ఇచ్చినాం, మేము మంత్రిగా ఇగో ఇక్కడ దాకా తీసుకొచ్చినాం, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో జూబ్లీ హిల్స్లో మనకు ఓటేయాల్సిందే Congress పార్టీకి అని చెప్పి ఇప్పుడు ప్రచారం చేయడానికి ఇది రకరకాల ఎజెండా వీళ్ళది. ఈ ఎజెండాలో భాగంగానే Revanth Reddy ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎట్టకేలకు మొత్తానికి అజారుద్దీన్కి మంత్రి పదవి వచ్చింది. కానీ ఎమ్మెల్యేలు మాత్రం Revanth Reddy పైన కోపంగా ఉన్నారు, సీరియస్గా ఉన్నారు. దాదాపు ఐదు మంది ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోపంతో ఉన్నారట. గతంలో Revanth Reddy ఎవరెవరికైతే మంత్రి పదవులు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండో ఆ ఎమ్మెల్యేలు కోపంగా ఉన్నారు. ఇప్పుడిప్పుడు ఈ మంత్రి పదవుల కోసం ఆశిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోపంతో ఉన్నారు, మాకెందుకు ఇస్తలేరు. అయితే ఎప్పుడైతే ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోప్పడుతుర్రో Revanth Reddy ఒక కొత్త చర్చను తీసుకొచ్చింది. ఏంది? నలుగురు మంత్రులను తీసేయబోతున్నాం అంటే ఎమ్మెల్యేలను కూల్ చేయడానికి Revanth Reddy చేసినటువంటి కథ ఏంది అంటే నలుగురు పాత మంత్రులను తీసేయబోతున్నాం, ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని మళ్ళీ కొత్త మంత్రులను చేస్తాం, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మంత్రి పదవులకు తీసుకుంటాం, ఉన్నటువంటి పాత మంత్రులు నలుగురిని తీసేయబోతున్నాం అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏమనుకుంటారు, అరే నలుగురు మంత్రులను తీసేస్తున్నారట, మనం అందరం Revanth Reddy పైన కోపంతో ఉన్నాం, అట్లా ఉండొద్దు, మనం గట్టిగా పనిచేయాలి, అప్పుడు Revanth Reddy మనల్ని మళ్ళీ మంత్రివర్గంలోకి తీసుకుంటాడు, నలుగురు మంత్రులను తీసేసినాక మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారట, మనకు అవకాశం ఇస్తారేమో అని చెప్పి మళ్ళీ వీళ్ళు అనుకోవాలి కదా. అంటే Revanth Reddy పైన కోప్పడొద్దు, Revanth Reddy పైన కుట్రలు చేయొద్దు, Revanth Reddy పైన సీరియస్ ఉండొద్దు, కోపం చూపియొద్దు అంటే ఏం చేయాలి, రేవంత్ ఒక కొత్త చర్చను లేపాలి. అందుకే రేవంత్ ఇప్పుడు నలుగురు మంత్రులను తీసేయబోతున్నాం, మళ్ళీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను నా మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నాం, ఎవరెవరైతే ఎమ్మెల్యేలు గట్టిగా పనిచేస్తారో, జనం కోసం పనిచేస్తారో, బలంగా ఉన్నారో వాళ్ళని తీసుకుంటాం. అట్లా Revanth Reddy ప్లాన్ చేసి ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా Revanth Reddy పైన కోప్పడకుండా చేస్తున్నాడు, ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా Revanth Reddy పైన సీరియస్ కాకుండా చేస్తున్నాడు. ఇది Revanth రెడ్డికి సంబంధించినటువంటి ఒక ప్రీ ప్లాన్ ఎజెండా. ఇవన్నీ ఎజెండాలో భాగంగా రేవంత్ అన్న గట్టిగా ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కానీ ఏది ఏం చేసినా రేవంత్ అన్న ప్లానే డిఫరెంట్, ఆయన అంతా స్ట్రాటజీలు ప్లాన్లు అంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్లు చేస్తున్నాడు. మ్యాక్సిమం జూబ్లీ హిల్స్లో Congress పార్టీ దగ్గర దగ్గర ఒక forty to forty five percentage గెలిచే అవకాశం ఉంటే, దాదాపు BRS పార్టీ మాత్రం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ గెలిచే అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే మాగంటి సునీత పైన ఉన్నటువంటి కొంత ఫేవర్ ఓట్లు, తర్వాత ఆమెకు ఉన్న సంబంధించినటువంటి సానుభూతి ఓట్లు, గోపీనాథ్కి సంబంధించినటువంటి ఫేవర్ ఓట్లు, BRS పార్టీకి సంబంధించిన ఫేవర్ ఓట్లు, Congress పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఓట్లు కూడా BRS కే పడవచ్చు, నవీన్ యాదవ్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఓట్లు BRS కే పడవచ్చు. నిన్న Congress పార్టీ మంత్రులు ప్రచారం చేస్తుంటే జనాలు మంత్రులను తిడుతుర్రు, మంత్రుల పైన కోప్పడుతున్నారు. నీ నాలుగు వేల పెన్షన్ ఏది, నీ కత్తి ఏది, నీ రెండు వేల ఐదు వందలు ఏది, నీ ఆరు గ్యారెంటీలు ఏవి, నా నీ నాలుగు వందల ఇరవై హామీలు ఏవి, నీ కథ ఏందని చెప్పి మంత్రుల పైన కోప్పడుతురు జనం. మార్కెట్కు పోతే మార్కెట్లో జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఓటర్లు లేరని చెప్పి మార్కెట్ రెండు మూడు అడుగులు వేసి అక్కడ నుండి అవతల పడ్డారు మంత్రులు. అసలు ఇక్కడ ఓటర్లే లేరు, ఇక్కడ ప్రచారం చేసుడు వేస్ట్ అని చెప్పి. ఎందుకంటే మార్కెట్లో పోయి పరిపాలన ఎట్లుందంటే చీ అంటున్నాడు జనం. ఇక అక్కడ లేరుగా మంత్రులు వెళ్ళిపోయారు. నిన్న వివేక్ వెంకటస్వామి మాట్లాడుతుంటే వివేక్ వెంకటస్వామి పైన మరలపడ్డారు జనం. తర్వాత ఎవరు జూపల్లి కృష్ణరావు ఒక మహిళతో, ఒక పెద్దమ్మతో మాట్లాడుతుంటే ఒక పెద్దమ్మ చెప్పింది, మీరు ఏం చేయలేదని చెప్తుంది, ముఖం మార్చుకొని పోతురు మంత్రులు. ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ జూబ్లీ హిల్స్లో ఉన్నది. కానీ ఎట్టకేలకు రేవంత్ అన్న ఓట్ల కోసం అజారుద్దీన్కి మంత్రి పదవి ఇప్పించిండు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం Revanth Reddy పైన కోపంతో అడగనటువంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తారు ఓట్ల కోసం. మేము అడిగితే మాకు మంత్రి పదవి ఇస్తలేరు, అడిగినా ఇస్తలేడు, ఎందుకు ఇస్తలేడు? ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పక్క పార్టీకి వెళ్ళి వచ్చిన వ్యక్తి, తుమ్మల నాగేశ్వరరావు పక్క పార్టీ నుండి వచ్చిన వ్యక్తి, జూపల్లి పక్క పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి. చాలామంది Congress పార్టీలోకి వేరే పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తులకు మంత్రి పదవులు ఇచ్చారు. మేము Congress లో పుట్టి పెరిగినాం, Congress కోసం పనిచేసినాం, Congress జెండా మోసినాం, మాకెందుకు మంత్రి పదవులు రావు? ఇప్పుడు Revanth Reddy ఏమైనా మంత్రిగా పనిచేసిండ గతంలో? ఆయనకు ఎక్స్పీరియన్స్ లేదు, ఏకంగా ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చారు. మరి మాకు ఎక్స్పీరియన్స్ లేకుండా ఇప్పుడు ఈ ఫస్ట్ టైం మాకు మంత్రి శాఖలో అవకాశం ఇస్తే మేము కూడా నేర్చుకుంటాం, మేము కూడా చూస్తాం. సీతక్క కూడా ఫస్ట్ టైం మంత్రి శాఖ కదా. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఫస్ట్ ఫస్ట్ టైం మంత్రి శాఖలు వచ్చినాయి. అందరూ పాత మంత్రులు ఏం లేరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి లెక్క. ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా కీలకమైనటువంటి లీడరు, ఆయన గతంలోనే మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన లెక్క కాదు కదా వీళ్ళంతా, చాలామంది కొత్తోళ్ళే కదా. మరి మాకెందుకు అవకాశం ఇస్తలేరు అనేది Congress పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వర్షన్. ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోప్పడుతుంటే కోపం లేకుండా నలుగురు మంత్రులను తీసేయబోతున్నాం ఇప్పుడు పాతోళ్లను, మీరు జర ఆగురి మిమ్మల్ని మేము తీసుకుంటామని ఎవరెవరైతే కోప్పడుతున్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక వాళ్ళు ఇక సైలెన్స్ ఉండాలన్నట్టు, అరే మాకు ఇస్తారట, నలుగురిని తీసేస్తారట, ఇక మాకు మంత్రి పదవి ఇస్తారని వాళ్ళు అనుకోవాలి. ఇట్లా రకరకాలుగా నడుస్తున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పూర్తి స్థాయిలో లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. చూద్దాం ఏం జరగబోతుందో.